Hi friends, good morning. చూడండి, ఈరోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. అదేంటో అనుకుంటున్నారా? డ్రై ఫిష్ టమాటా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఒకసారి ఇలానైతే చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలన్నది మనం ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే డ్రై ఫిష్ తీసుకొని ఇలా తల ఉన్ను దాని కడుపు దగ్గర అయితే ఇలా తీసేసి క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేడి వాటర్, గోరువెచ్చని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలా ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని పొట్టు ఏమన్నా ఉంటే పోతుంది అన్నమాట. ఇలా కడిగేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడి కానివ్వాలి. కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు వేసుకోవాలి. అది చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలైన తర్వాతనైతే కస్తూరి మెంతి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా ఒక రెండే రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. దాని తర్వాతనైతే ఇగో ఇలా అయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై కాకముందే ఇలా డ్రై ఫిష్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి మంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు కొంచెంసేపు ఫ్రై కాగానే పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకుంటే ఇలా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టిన టమాటా వేసుకోవాలి. టమాటా కూడా పండు పండుగా తీసుకోవాలన్నమాట. పండుగ టమాటా వేసుకొని మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టమాటా మగ్గిపోవాలి కాబట్టి. ఇప్పుడు వేసుకున్న తర్వాత క్యాప్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇలా క్యాప్ తీస్తే టమాటా మొత్తం మగ్గిపోయిందన్నమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము.
మేమైతే ఒక స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నాం. అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడరు, ఇక మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలానే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాతనైతే చింతపండు అయితే కొంచెం కొంచెం చింతపండు జ్యూస్ పోసుకోవాలి. పోసుకొని ఒక చిన్న బౌల్ నిండా వాటర్ కూడా వేసుకున్నాను. వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. అంతే, ఉడకనివ్వాలి. ఇక ఉడికిన తర్వాతనైతే ఇలా క్యాప్ తీసేసుకొని, ఉడకడం అంటే ఆయిల్ మొత్తం పైకి రావాలి. అప్పుడు ఇలా పైకి వస్తే సరిపోతుంది. ఉడికిపోయింది. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అంతే అంతే. చాలా టేస్టీ, ఈజీ, చాలా బాగుంటుంది. డ్రై ఫిష్ టమాటా కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.